శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లంకిరెడ్డి నిఖేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయా. అదే 100, 160, 50.
250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, లంకిరెడ్డి నిఖేత్ రెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ మహదేవ్, దాపటి గిత్త లైన్, ఎలపటి గిత్త మహదేవ్. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, కొప్పోలు, మీ జత బయలుదేరి రావాలి.
ఇది ఎవరు చూస్తున్నారు? ఓ, ఆ కుర్రోడా?
రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు, ఆనెక్క తెలిసేది. ఆనెక్క వెళ్దాం.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
హలో, ఇదే అయిపోయింది, ఇది ఒకటే, ఇంకా ఒకటి 20 నిమిషాలు బయలుదేరతా.
44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇది అయిపోతే బయలుదేరతా ఇంకా.
లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి.
మరి ఇంకెప్పుడు కార్లున్నాయిగా, బండి కాదుగా.
ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు అటువైపు అంతా కొంచెం దూరంగా వేసుకోండి, అది బెదిరి అక్కడ టచింగ్ లో తగ్గించుకుంటాను, మీరు చేసి వెనక్కేసుకోవాలి. మీకే బాబు చెప్పేది, అటు బాబు ఇంకా చివరికి కావాల్సినంత ఖాళీ ఉంది, అటు సర్దుకోండి, వాళ్ళకి ఇబ్బంది కలిగించవద్దు. వెనక్కేసుకోండి, లేకపోతే కొంచెం అవతలకేసుకోండి.
హలో, నేను ఒక 10 ఒక అరగంటలో ఒక 20 నిమిషాల్లో బయలుదేరతా.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్.
11:30 అయితే వచ్చేలోకి. సరే సరే.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిఖేత్ రెడ్డి గారు తాడేపల్లి కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాట మాస్టర్ జత బయలుదేరి రావాలి. రావాలి, ఆఖరి జత వారు రావాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, లంకిరెడ్డి నిఖేత్ రెడ్డి గారు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం లంకిరెడ్డి నిఖేత్ రెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎట్లాగో మాకే ఉంటుంది, వీడియో తీసుకున్నా చాలు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ రావాలి, మీ జత త్వరగా రావాలి. బాబా అటు లైన్ పోయి ఏసు అటు లైన్ పోయాలి. అటు ఇటు కూడా లైన్స్ పోయింది, అటు చివర ఇటు చివర.
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు కూడా ముగ్గుపోయినాయా లైన్లు? చివరి లైన్లే కదా, పోయిపోతే ఎట్లా? 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం ముగ్గుపోయాలి. కోర్టులో శుభ్రం చేయాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
5 నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, వెంకరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, వెంకిరెడ్డి నిఖేష్ రెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. దూరంగా ఉండాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 152 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములో ఉన్నది. తిరిగి రౌండ్లో 152 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, 177 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, ఆర్కేపుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 24 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి 30 సెకండ్లు ఉన్నాయి. ఇటు ఓకే.
వాళ్ళు తిడుతున్నారు, నేను పోతున్నా, వద్దురండి.
జత రావాలండి. హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ రావాలి మీ జత.
స్కోర్ చెప్పినా వెళ్ళిపోదాం. దగ్గర పోదాం రామన్నకి.
ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లంకిరెడ్డి నికేత్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. లయన్ - మహాదేవ్ జత లాగిన దూరము 3250 అడుగులు. 3250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలంటే ఆఖరి జత రావాలి.